నమస్తే అండి. హనుమాన్ శ్రీ కట్ పీసెస్, thadithota, rajahmundry, east gate రెండో లైన్లో మూడో షాప్ మంది. ఈరోజు స్పెషల్, ఈరోజు ఏ ఐటమ్ ఆఫర్ ఏంటంటే సరదాగా మళ్ళీ మీకు ఒక రకం కలంకారీ దల్సాగా ఉండి మంచి డిజైన్స్, మంచి కలర్స్ ఎలాగైతే బాగున్నాయో ఏంటి అనేది విధానంగా ఒక నిమిషం చూపిస్తానండి. ఒకసారి లేరమ్మా. ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్స్ అనమాట అండి. ఇవి మనకి పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, పెట్టుబడులకి చక్కగా ఎవరికైనా పెట్టుకోవడానికి అయితే చాలా క్లాస్గా ఉంటాయండి. క్లాత్ అయితే పలచగా ఉండదు, బ్లాక్లో వైట్లు రావు, ఓన్లీ డార్క్ రంగులే వస్తాయండి. చాలా ప్యూర్ కాటన్ వన్ మీటర్ అనమాట అండి.
జై శ్రీరామ్.
ఇది వరకు మన వీడియోలో నలభై ఐదు రూపాయలు చెప్పామండి. ఇది ఇది వరకు వీడియో నలభై ఐదు రూపాయలు చెప్పాము. ఇప్పుడు మనకి ఆఫర్ ఏంటంటే ఒక్క రూపాయి, మనం ఇంకొక ఇంకొక రూపాయి తగ్గించి మన కంపెనీ వాళ్ళతో మాట్లాడి మనం నలభై నాలుగు రూపాయలకి ఇస్తున్నాం అనమాట అండి. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ మీద డిజైన్స్ అనమాట అండి. అంతా కూడా డార్క్ రంగుల మీద తయారు చేసేయండి. చాలా బాగుంటాయి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా కట్టుకోవచ్చు. సేల్స్ చేసుకున్న వాళ్ళైతే ఇంకా చూసుకోకలేదండి, సిక్స్టీ రూపీస్ దాకా అమ్ముకోవచ్చు. సేల్స్కి బాగుంటుంది. తర్వాత ఎవరికైనా ఫంక్షన్లకి, పేరెంటల్కి ఏమైనా ముత్తైదులు పెట్టుకోవడానికి కానీ పెళ్ళిళ్ళకి కానీ అన్ని విధాలు కూడా చాలా క్లాస్గా ఉంటుంది. రంగులన్నీ కూడా నిండు రంగులు, ముదురు రంగులు వస్తాయన్నమాట అండి. ఈరోజు మీకు నేను చెప్తున్నాను కదండి, ఈరోజు ఆఫర్ వచ్చేటప్పటికి మనం <clears throat> ఇది వరకు వీడియో చెక్ చేసుకోండి. మనకి ఈ ఆఫర్ ఎన్నాళ్ళు ఉంటుంది అనేది కూడా నేను నేను మళ్ళీ వీడియోలో కనుక రేటు తగ్గితే కనుక చెప్తాను. ఈ ఆఫర్ ఎలాగా ఏంటి అనేది కూడా మీకు అర్థమయ్యేలాగా మీకు చెప్తున్నాను. ఒక్క రూపాయి తగ్గిందండి, నలభై ఐదు రూపాయల సరుకు నలభై నాలుగు రూపాయలే, వన్ మీటర్ వస్తుంది అనమాట అండి. ప్యూర్ కాటన్ బిగ్ మంచి వన్ మీటర్ అనమాట అండి. క్వాలిటీ పరంగా చూసుకోకలేదు, చూడండి. ఎవరైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఏ ఊరైనా కదా పంపిస్తాను. మన హనుమాన్ శ్రీ కట్ పీసెస్లో మాత్రమే దొరుకుతుంది. నలభై నాలుగు రూపాయలు one metre pure cotton designs అనమాట. ఎవరికైనా కావాలి చెప్పండి.